హాయ్ అండి అందరికీ. నా పేరు జ్యోతి, Mymemories channel నుంచి. ఈ ఛానల్లో నేనైతే మా ఇంట్లో చేసే పూజలు కావచ్చు, లేకపోతే మేము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసినటువంటి వీడియోస్, అక్కడ విశిష్టత, అక్కడ దేవుళ్ళు, ఆ చుట్టుపక్కల ఇంకేమైనా దేవాలయాలు ఉన్నాయా, అక్కడ విశిష్టతలు ఏంటి, తర్వాతకు వచ్చేసి మేము మా ఇంట్లో జరిగేటటువంటి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పార్టీస్, అంతేకాకుండా మేము దుబాయ్ వెళ్ళామండి. సో అక్కడ దుబాయ్లో మేము ఏ ఏ ప్లేసెస్ చూసాము, అక్కడ ఎంత మాకు ఖర్చు అయింది, టికెట్స్ ఎంత, తర్వాత కాస్ట్ ఎంత, తర్వాత ఎంతమంది వెళ్ళాము, ఎంత డబ్బు మనీ ఖర్చు అయింది, ఏమేమి చూసాము, ఇలాంటి అన్ని వీడియోస్ అన్నీ కూడా, ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా నా మెమరీస్, నా ఎక్స్పీరియన్సెస్, నేను చేసినటువంటి ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, గుడ్ ఆర్ బ్యాడ్, సో అన్నీ కూడా నేను మీకు ఈ ఛానల్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో డైలీ అయితే వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతాయి. ఓకే అండి, ఈ వీడియో ఏంటంటే మేము ఈ మధ్య కాలంలోనే శ్రీశైలం అయితే వెళ్ళామండి. సో మేము అక్కడ వెళ్ళేటప్పుడు అయితే కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అయితే వెళ్ళాము. ఒక అటు ఇటుగా ఒక టెన్ మెంబర్స్ దాకా వెళ్ళాము. సో అక్కడ వెళ్ళినప్పుడు అయితే నాకు ఒక గుడ్ ఎక్స్పీరియన్స్, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ రెండు అయితే జరిగాయండి. సో ఫస్ట్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్తాను. సో మేము వెళ్తూ వెళ్తూ ఉంటే అది ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఫిఫ్టీ kilometres అంటండి మా ఊరు దగ్గర నుంచి. సో చాలా లాంగ్ జర్నీ వెళ్ళాము వెహికల్ రెంట్కి తీసుకొని. సో వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం వర్షం వచ్చింది, తర్వాత కొంచెం ఎండ వచ్చింది, తర్వాత మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా అండి. ఎక్కడ చూసినా కానీ అంటే చ కొంచెం దూరం వెళ్ళాక, చాలా దూరం ప్రయాణించాక అయితే ఇక మేము ఎనభై కిలోమీటర్స్ అయితే శ్రీశైలం చేరుకుంటాం అనగానే మాకైతే ఫారెస్ట్ స్టార్ట్ అయింది. సో అక్కడ ఎటు చూసినా, రైట్ సైడ్ చూసినా లెఫ్ట్ సైడ్ చూసినా కానీ మొత్తం ఫారెస్టే, మొత్తం చాలా దట్టమైన అడవులు అయితే చాలా ఉన్నాయి. దానికంటే బిఫోరు మేము ఎంట ఎంటర్ అవుతున్నప్పుడైతే పెద్ద పెద్ద కొండల్లాగంటే చెట్లే బాగా ఉన్నాయి, దట్టంగా కమ్ముకొని ఉన్నాయి. కానీ అవి చూడడానికి చెట్లే కానీ మేఘాల్లాగా కనిపిస్తున్నాయి. పైన మేఘాలు నల్లగా, కిందేమో చెట్లు కూడా గ్రీనరీతో పాటు చెట్లు కూడా నల్లగా కనిపించాయి. సో అక్కడ మొత్తం కూడా నల్లమే నల్లగా మేఘాలు కమ్ముకుంటే ఎలాగ ఉంటాయో అలా అయితే మాకు వాతావరణం కనిపించింది నాకు. సో నాకు అప్పుడు అనిపించింది ఈ నల్లమల అడవులు అనే పేరు ఆ అడవుల వల్లనే దానికి నల్లమల కొండలు లేదా నల్లమల గుట్టలు, నల్లమల కొండలు అని చెప్పేసి పేరు వచ్చిందేమో, నల్లమల అడవులకి అదే పేరు రావడానికి కారణం ఇదేనేమో అని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ చెట్లు కానీ మేఘాలు కానీ అక్కడ వాతావరణం కానీ చూసినప్పుడు. సో ఆ గుడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వెళ్తూ వెళ్తూ బాగా ఫారెస్ట్ ఏరియా, డీప్ ఫారెస్ట్ అండి. ఘాట్స్ కూడా చాలా మాకు వచ్చాయి. సో అంటే ఎదురయ్యాయి, ఘాట్స్లో వెళ్ళాము. సో మాకు కొంచెం దూరం వెళ్ళాక ఏంటంటే యానిమల్స్ కనిపించట్లేదు, యానిమల్స్ కనిపించట్లేదు అనుకుంటూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాము. అంటే డీర్స్ కానీ, లేకపోతే పికాక్స్ కానీ, లేకపోతే లయను, టైగర్స్, ఇట్లాంటి ఎలుగుబంట్లు కూడా చాలా ఉంటాయంట. సో కనిపించట్లేదు కనిపించట్లేదు అన్ అనుకుంటూ వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళగానే నాకైతే ఒక చిన్నది జింక కనిపించింది. జింక పిల్ల, అది చాలా చిన్నగా ఉంది. సో ఆ చెట్లల్లోనే కలిసిపోయి, అంటే చెవులు కొంచెం ఇట్లా ఇట్లా నిల్చోబెట్టి చెట్ల కొమ్మలోంచి ఇట్లా సైడ్ నుంచి చూస్తూ ఉంటే భలే అంటే గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీగా అనిపించింది అట్లా జింకల్ని చూడడం. నేను అంటే అంతకుముందు కూడా జింకల్ని తిరుపతిలో చూశాను, కరీంనగర్లో చూశాను. సో చూశాను కానీ ఇట్లా వెళ్తుంటే అది సడన్గా కనిపించడం, అప్పటి వరకు మేము యానిమల్స్ ఏం కనిపించట్లేదని వెయిట్ చేయడం, సడన్గా అది కూడా అంత చిన్న జింక పిల్ల కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ నాకే అది కనిపించింది. నాతో పాటు మా అత్తయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు వస్తే వాళ్ళకి చూపించాను కానీ అందరికీ కనిపించలేదు. అది చిన్నగా ఉండడం వల్ల అది కూడా చెట్లల్లో కలిసిపోయింది. సో అది అయిపోయింది. అది అయిపోయాక మళ్ళీ అట్లాగే ఇంకేమైనా కనిపిస్తాయో ఇంకేమైనా కనిపిస్తాయో అనుకుంటూ క్యూరియాసిటీతో ముందుకు వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ చాలా దూరం అట్లా వెళ్ళిపోయాను. చీకటి పడుతుంది ఓ పక్క, బాగా చీకటి కమ్ముతుంది బాగా. అందులో ఆ ఫారెస్ట్ ఏరియా కాబట్టి చలికాలం తొందరగా చీకటి పడుతుంది. చుట్టుపక్కల కూడా అంతగా తొందరగా ఏం కనిపించట్లేదు. అప్పటికి ఫైవ్ థర్టీకి ఫైవ్కే చీ మొత్తం చీకటి పడిపోయింది. సో ఇంకేమైనా కనిపిస్తాయని ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే సడన్గా మళ్ళీ అదే లైన్లో రైట్ సైడే ఏం కనిపించిందంటే ఒకటి అడవి పంది కనిపించిందండి. సో జనరల్గా అయితే మనం నాటు పందుల్ని బయట చూస్తుంటాం కానీ అడవి పందిని అయితే నేను ఎప్పుడూ చూడలేదు లైవ్లో. సో అది చూసేసరికి ఇంకొంచెం హ్యాపీగా అనిపించింది. సో ఆ యానిమల్ ఆ పంది కావచ్చు కానీ మనం డైరెక్ట్గా లైవ్లో అది కూడా ఫారెస్ట్ ఏరియాలో చూడటం అయితే భలే గుడ్ ఎక్స్పీరియన్స్గా అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా ఏమైనా కనిపిస్తాయని చూస్తే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాం కానీ ఇంకేం కనిపించలేదు. ఫస్ట్ అయితే జింక, తర్వాత అయితే అడవి పంది కనిపించింది. తర్వాత అది నేను మా వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా చూశారు. సో ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళకు కూడా కనిపించింది. అది మంచిగా నల్లగా ములులేసుకుని ఇంత ఎత్తు మినిమం నాకు తెలిసి ఒక ఫార్టీ థర్టీ ఫైవ్ కేజెస్ అయితే ఉండొచ్చు. అదైతే మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ కనిపించింది. సో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్తాను. మేము అంటే రూమ్స్ తీసుకున్నాము. ఆ రూమ్స్లో ఏంటంటే ఆ రూమ్స్ తీసుకోవడం అయిపోయాక మార్నింగ్ స్నానం చేసి సెవెన్ కల్లా లైన్లో నిలబడడానికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాక అభిషేకం అయిపోయింది, కుంకుమార్చన కూడా అయిపోయింది. కుంకుమార్చన అమ్మవారి దగ్గర ఎదురుగా శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న స్త్రీకి ఎప్పుడూ కూడా అంటే ముత్తైదుతనం ఐదోతనం జీవితాంతం నిలిచి ఉంటుందని ఒక ప్రత్యేకత అంటండి. అందువల్ల మేము కుంకుమ అర్చన చేయించుకున్నాము. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినా కానీ చేయించుకోండి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ దానికి. సో అక్కడ ఏం జరిగిందంటే మేమందరం మా రిలేటివ్స్ అందరం చేయించుకున్నాం కూర్చొని అమ్మవారి ముందు. చేయించుకున్నాక అక్కడ మెయిన్ అయ్యగారు ఎవరైతే ఉంటారో ఆయన గాజులు పంచిస్తుండు. ఇంకా మేము ఏం చేసామంటే మా నాకంటే ముందు మా అత్తయ్య ఒకరు ఏం చేశారంటే గాజులు ఇస్తుంటే తను వేరే వాళ్ళకి ఇస్తున్నాడట అయ్యగారు. సో ఈమె కొంచెం తీసుకోబోయింది. ఆ వాళ్ళకి ఇచ్చే గాజులు ఈమె తీసుకునే పోయే పోయేసరికల్లా గుడిలో అమ్మవారి దగ్గర మెయిన్ అర్చకుడు ఆయన లోపలుండి ఆయనే పూజ చేస్తుండు. సో ఎంత గట్టిగా గద్దించి తిట్టాడంటే అబ్బో అంటే అయ్యగారు అనే ఆ వ్యక్తి ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి ఆయన చూసినప్పుడు అనిపించింది. నెక్స్ట్ తనది అయిపోయినాక నేను వెళ్ళాను. సో నాకు కూడా ఏంటంటే మరి గాజులు ఇస్తున్నారు కాబట్టి మనం తీసుకోవడం కామన్ కదా. సో నాకు ఇచ్చాక నేను మా వదినకి చిన్న బాబు ఉన్నాడు, ఆమె ఆ జనంలో నిల్చోలేక బయటికి వెళ్ళిపోయింది. అయితే నేనేమన్నానంటే అయ్యగారు సో మా వదినకి కూడా ఇవ్వండి నాతో పాటు అని చెప్తే ఎలా కసురుకున్నాడంటే వామ్మో! నాకనిపించింది అసలు తిట్టాలనిపించిందండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అంత పెద్ద ప్రసిద్ధ క్షేత్రాలైనటువంటి శ్రీశైలం, తర్వాత సాక్షాత్తు అమ్మ భ్రమరాంబిక అమ్మవారి ముందు కూర్చొని పూజలు చేస్తున్నాడు. సో, నార్మల్‌గా ఒక స్త్రీ ఐదోతనానికి గుర్తు కుంకుమ, గాజు, పసుపు, కుంకుమలు, పువ్వులు అంటారు. సో, అవి అడిగినప్పుడు కొంచెం కాస్త నెమ్మదితనంతో కొంచెం ప్రశాంతమైన మాటలతో ఇస్తే బావుంటుంది. కానీ కసురుకునేసరికైతే నాకైతే గొడవ పెట్టుకోవాలనుకున్న అన్నంత కోపం వచ్చింది. కానీ అది పూజ ఆహ్, అంటే అది క్షేత్రం కాబట్టి అక్కడ పూజారి, తర్వాత టెంపుల్ కాబట్టి అట్లా పెట్టుకోవడం కరెక్ట్ కాదని చెప్పి వచ్చాను. కానీ నార్మల్‌గా అయితే ఖచ్చితంగా గొడవ పెట్టుకునేదాన్నండి. ఎందుకంటే ఒక అయ్యగారి స్థానంలో ఉండి, అంటే అతను మనకి పది మందికి చెప్పే వ్యక్తి ప్రశాంతంగా ఉండాలి. మంచి వ్యక్తి కలిగి, మంచి మనస్తత్వం కలిగి ఉండాలి. కానీ ఆయనకే అంత కోపం వస్తే ఇంకా మిగతా వాళ్ళు ఏం నేర్చుకుంటారు ఆయన దగ్గర నుండి చూసి. సో, నాకైతే అస్సలు నచ్చలేదండి ఆ పూజారి. సో, అంతేకాకుండా అక్కడ ఎవరిని కదిలించినా కానీ ఎవరి మొహంలో సీరియస్‌నెస్, ప్రతి ఒక్కరి మొహంలో సీరియస్‌గానే ఉంది. ప్రతి ఒక్కరూ సీరియస్‌గానే ఏమడిగినా సీరియస్‌గా ఆన్సర్ ఇవ్వడం. తర్వాత చాలా రఫ్‌గా, తర్వాత ఏమంటారు దాన్ని, ఆహ్, రూడ్‌గా ఆన్సర్స్ ఇచ్చారు. సో, ఇక్కడ ప్రజలే అంతా, లేకపోతే ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలంతా, లేకపోతే ఈ క్షేత్రంలో ఉన్న వాళ్ళింతా అనిపించింది మాకు. జనరల్‌గా ఏందంటే ఆంధ్ర వాళ్ళు సౌమ్యులు, ఆంధ్ర వాళ్ళు చాలా <smacks lips> అంటే ప్రశాంతంగా ఉంటారని అంటాం కదా! సో, అక్కడ శ్రీశైలంలో చూసినప్పుడు ఎందుకో నాకు, అంటే సరే అది రాయలసీమ కావచ్చు కానీ నాకెందుకో అట్లా హ్మ్, మంచిగా అనిపించలేదండి. ఎందుకంటే అయ్యగారులన్నప్పుడు ప్రశాంత మనస్తత్వంతో ఉంటేనే మనం కూడా వాళ్ళని చూసి ఇంకొంచెం ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తాం. ఆయన అట్లా కసిరిచ్చేసరికి రెండు సార్లు కూడా భలే చిరాకేసింది. అది బ్యాడ్ ఎక్స్‌పీరియన్సు. తర్వాత ఇంటి దగ్గర నుంచి మా ఆడపడుచయితే మంచిగా హ్మ్, అంటే పువ్వుల్ని చాలా తెంపుకొనొచ్చి చాలా భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క పువ్వు పేర్చుకుంటూ మాల కట్టి చాలా పెద్ద మాల కట్టిందండి. ఇంత బారుంది మాల. అంత పెద్ద మాలని అమ్మవారికి ఏయమని ఇస్తే ఇసిరి కొట్టాడండి అదే అయ్యగారు. సో, అప్పుడు కూడా నాకు చాలా బాగా కోపమొచ్చింది. మనం ఎంతో దూరం నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొని వెళ్తాం. జస్ట్ అక్కడ పెట్టొచ్చు. అంత పడేసి విసిరేయాల్సిన అవసరం లేదు. కానీ అది కూడా నాకు చాలా కోపమొచ్చింది. చాలా బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్‌గా అనిపించింది. తర్వాత అక్కడ ఏ వస్తువులు కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే ఆహ్, సెల్లర్స్ ఉంటారు కదా! అమ్మేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇట్లాగే ప్రవర్తించారనమాట. అసలు నాకు నచ్చలేదు. ఆహ్, అంటే దేవుడి క్షేత్రంకెళ్ళి మనం ప్రశాంతంగా రావాలి, మంచిగా రావాలి. అంటే మేము మంచిగానే వచ్చాం గానీ వాళ్ళ ప్రవర్తన వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో, ఈ రెండైతే గుడ్ అండ్ బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ అండి. సో, శ్రీశైలం వెళ్ళినప్పుడు మీరు కూడా అభిషేకం చేయించుకోండి వెయ్యి రూపాయలు. ఆహ్, కుంకుమార్చన అయితే పదిహేను వందలు. సో, మంచిగా ప్రశాంతంగా చేయించుకోండి. లైఫ్ లాంగ్ ముత్తైదుగా ఉంటూ ఆహ్, ఆహ్, శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ భ్రమరాంబిక అండ్ దుర్గా మల్లేశ్వరుడు మల్లికార్జున యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ నా ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.